గతి లేనమ్మకు గంజి నీళ్ళే పానకం అన్నట్టుంది నా పరిస్థితి. ఊరికెళ్ళొచ్చాక కూరగాయలు ఏం లేవు. ఇక ఏం చేసేది? పక్క పొంటి మామిడి చెట్టు ఉంది, తెలిసిన వాళ్ళే కదా అని రెండు మామిడికాయలు తెంపుకోవచ్చా అని అడిగాము. సరే తెంపుకోండి అని అన్నారు.
అనడమే ఆలస్యం.
రెండంటే రెండే తెంపుకొని ఇలాగా మామిడికాయ తురిమి పచ్చడి పెట్టాను. మామిడికాయలను ఒక గంట సేపు నీళ్ళల్లో నానబెట్టాక తడి లేకుండా తుడుచుకొని పైన చెక్కంతా తీసేసి ఇలాగ తురుముకోవాలి సన్నగా. మూడు కప్పుల మామిడికాయ తురుముకు ఒక టీ గ్లాసు కారము, పావు టీ గ్లాసు ఉప్పు, ఒక స్పూను ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించి పౌడర్ చేసుకోవాలి. ఇక మంచిగా కలుపుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి. వెల్లుల్లి ఒక ఐదు నిమిషాలు మాత్రమే వేయించాలి, మాడకూడదు. పచ్చి వేసుకున్న బాగానే ఉంటుంది కానీ ఒక ఐదు నిమిషాలు వేయించుకొని పసుపు వేసుకొని పోపు చల్లారాక మాత్రమే తొక్కులో వేసుకోవాలి. వేడివేడిగా వేస్తే తొక్కు ఖరాబ్ అయిద్ది. ఇక వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ తొక్కు వేసుకొని తింటే కమ్మగా ఉంది. మీకు నచ్చినట్టయితే లైక్.